హలో అండి, నమస్తే. నేను Madhavi, welcome to my channel. ఇవాళ ఎగురుపప్పు తాలింపు విధానం చూద్దామండి. దీనికోసం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను నేను. గ్లాస్ కందిపప్పుకి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోద్దండి. దీన్ని శుభ్రంగా గ్లాస్ కందిపప్పుకి గ్లాసున్నర వాటర్ సరిపోతాయండి. ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతాయండి. ఇలా పప్పు కడిగేసుకుని గ్లాసున్నర వాటర్ పోసుకున్నాం కదా ఇందులోనూ. దీనికి మూత పెట్టేసి విజిల్ పెట్టి 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. వెలిగించుకుని కుక్కర్ పెట్టుకున్నాను. 2 విజిల్స్ వస్తే సరిపోద్దండి. కుక్కర్ విజిల్ వచ్చి రెడీ అయ్యి పప్పు రెడీ అయ్యే లోపల తాలింపు విధానం చూద్దామండి. పెట్టుకున్నానండి. దీంట్లో తాలింపు ఆయిల్ వేసుకుని తాలింపు విధానం చూద్దాము. స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, మెంతులు కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులండి, 2 ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు. ఈ పప్పులో ఏంటంటే తాలింపులో వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే కనుక పప్పు అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇది ఇప్పుడు కాలం ఉంది కాదండి, ఇది మన అమ్మమ్మల కాలం నాటి అప్పుడు చేసుకునే కూర మాట ఇది. కూరగాయలు మన ఇంట్లో రెడీగా లేనప్పుడు, కూరగాయలు గమ్ముని అందుబాటులో ఉండవు కదండి మనకి, ఒక్కోసారి దొరకవు కూడా. అలాంటప్పుడు గమ్ముని త్వరగా ఈజీగా 5-5 నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి ఇది. ఎవరైనా సరే ఈజీగా చేసేసుకునే ప్రాసెస్ అండి ఇది, త్వరగా అయిపోద్ది. ఇంట్లోనే కొంచెం 1 టేబుల్ స్పూన్ ఇంగు వేసుకుందాం. మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకున్నది, అలాగే 2 పచ్చిమిర్చి ముక్కలు ఇవి కూడా వేసుకుని ఇవి కూడా తాలింపులో వేపుకుందామండి. ఇదిగో ఆవిరిపోయిందండి. పప్పు ఎంతవరకు ఉడికిందో మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఉడికింది కదా. దీంట్లో రుచికి సరిపడగా సాల్ట్, పసుపు, కలర్ కోసం అండి పసుపు కలిపేసేసుకుని తాలింపులో వేసేసుకుంటామేనండి. పప్పు చాలా సింపుల్గా 5-5 నిమిషాల్లో అయిపోద్దండి మనకి త్వర. అలాగే ఎప్పుడైనా కాలేజీకి వెళ్ళే పిల్లలకి అది చేసి పెట్టాలన్నా చేయాలని హడావుడిగా ఉన్నాం అనుకోండి, పని అది ఉండి త్వరగా అవ్వట్లేదు వంట అనుకున్నప్పుడు ఇలా ఇగురు పప్పు తాలింపు పెట్టేసుకోవచ్చు అండి క్యారేజ్ బాక్సుల్లోనూ. తాలింపులో వేసేద్దామండి. ఇప్పుడు ఈ పప్పు వేసుకున్నాం కదండి, దీన్ని కలిపేసేసుకుంటే అయిపోయినట్టే అండి పప్పు. మన అమ్మమ్మల కాలం నాటి వంటకం అండి ఇది. ఎంతో సింపుల్గా ఈజీ ప్రాసెస్లో 5-5 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి దీన్ని. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకుని ఇగురుపప్పు తాలింపు రెడీ. ఈ ఇగురు పప్పులో కండి సైడ్ డిష్గా మనం ఆమ్లెట్ పెట్టి నంచుకోవచ్చు రైస్లో కలుపుకునేటప్పుడు. లేదంటే కనుక ముద్దపప్పులో వేసుకున్నట్టే ఆవకాయ కూడా వేసుకోవచ్చు. అసలు అలా కూడా అక్కర్లేదండి, ఉత్తిదే కలిపి రైస్లో తినేసినా కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకుని చాలా బాగుంటుందండి రైస్లోకి అయితే.